అని అర్థం. అందుకే పూర్వకాలం అంటే కొన్ని కోట్ల సంవత్సరములు క్రిందట వేదంలో మనకి విగ్రహ ఆరాధన లేదు, అగ్ని ఆరాధన ఉండేది. తర్వాత కాలంలో అగ్నిని ఆరాధించగా ఆరాధించగా ఆ అగ్నిని ఆరాధన చేసేటువంటి రూపంలో దేవత యొక్క రూపం పురాణ కాలంలో వచ్చింది అని. ఎందుకంటే పూర్వకాలంలో ప్రతి ఒక్కరు కూడా అగ్నిని ఆరాధించేవారు ఇంట్లో. మొట్టమొదటిగా ప్రతి ఇంట్లో కూడా దానికి ఏదో బ్రాహ్మణులా అండి, క్షత్రియుల, వైశ్యుల, శూద్రుల అని కాదు, ఎవరింట్లోనైనా సరే అగ్ని ఉండేది. వాళ్ళ వాళ్ళకి తెలిసినటువంటి రీతిగా అగ్నిని ఆరాధించేవారు. బ్రాహ్మణులు కూడా ఒక హోమగుండం పెట్టుకుని దాంట్లో అగ్ని మంత్రపూర్వకంగా ఆరాధించేవారు. క్షత్రియులు కూడా అంతే. మిగతా ఉన్నటువంటి వర్ణాల వారు మొట్టమొదటి అగ్ని వెలిగించిన వెంటనే వాళ్ళు వండుకునే పదార్థం అగ్నిలో వేసి నమస్కారం చేసేవారు. అంటే వాళ్ళు బియ్యం గింజలు ఏదో వేసి దాంట్లో. కానీ అగ్నిని ఆరాధిస్తే మనకి అగ్ని దేవతల యొక్క రూపములన్నీ ఆయన ద్వారా ఉన్నాయి. అప్పుడు అగ్నిని ఎవరైతే ఆరాధిస్తారో అది ఉత్తమమైనటువంటి ఆరాధన అని చెప్పబడుతుంది. దాని నుంచే యజ్ఞము, యాగము ఇవన్నీ పుట్టుకొచ్చాయి. మనం అనుకుంటాం కదా, పూజలు చేసుకుంటాం.